హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు బిర్యానీ మసాలా రెసిపీ అయితే మీకు ఇప్పుడు ఇందులో షేర్ చేస్తానండి. మనం అందరం బిర్యానీలు చేసుకుంటూ ఉంటాం రకరకాలుగాను. అలాగే తాలింపులో వేసుకుంటాము, మసాలా అవి గరం గరం మసాలా అవి చేసుకుంటాము. అలాంటి మసాలాని వెరైటీగా ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఎలా తయారు చేసుకోవాలి అన్నది నేను చేసుకుంటున్నది ఇందులో షేర్ చేస్తానండి. చాలా టేస్టీగా సింపుల్గా మనం చేసి పెట్టేసుకుంటే ఎన్నిసార్లు బిర్యానీ మనం చేసుకున్నా సరే డైరెక్ట్గా అలా యాడ్ చేసేసుకుంటే మనకు సూపర్ టేస్ట్ అండ్ ఈజీగా కూడా మనకు ప్రిపేర్ అయిపోతూ ఉంటుంది. అలాంటి బిర్యానీ మసాలా ఈరోజు షేర్ చేస్తాను. అలాగే పన్నీర్ బిర్యానీ అండి. ఈరోజు మాకు ఇంట్లో అయితే పన్నీరు పొటాటోతో మిక్స్ చేసుకుని మనం చిన్న చిన్న మార్పులతో బిర్యానీని ఎంత టేస్ట్గా తయారు చేసుకోవచ్చు అన్నది ఈ vlogలో షేర్ చేస్తానండి. బిర్యానీ అందరికీ ఇష్టమే ఉంటుంది కదండి. మూడొంతులు అందరూ కూడాను బిర్యానీ ఇష్టపడనోళ్ళు అంటూ ఉండరు. అలాంటి బిర్యానీని మనం సింపుల్గా పిల్లలు అడిగిన వెంటనే మనం గరం మసాలా రెడీగా చేసి పెట్టేసుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఈజీగా అలా తాలింపు వేసేసుకుని అది వాటర్లో అలా కలిపేసుకుని మనం ఈజీగా సింపుల్గా కూడా మనం టేస్టీగా కూడా ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. ఈరోజు నేను గరం మసాలా అయితే నేను చేసుకుంటున్నాను ఇంట్లో ఉన్న దాంతోనే. అంటే మనం ఇది ఎప్పుడైనా చేసి పెట్టేసుకుంటే చెప్తున్నాను కదా, ఈరోజు అయితే నాకు అయిపోయింది. ఆ గరం మసాలా నార్మల్గా మనం బయట కొంటున్నవి అంత బాగోవండి. ఏదైనా వేసినా కూడా టేస్ట్ మన ఇంట్లో మసాలాలా రాదు. ఇందులో కొన్ని ఇంగ్రీడియంట్స్ అంటే మసాలా ఇంగ్రీడియంట్స్ ఏమేమి కలుపుతున్నాను, ఎలా కలుపుతున్నాను, అది నేను చేసుకుంటున్నది ఇందులో షేర్ చేస్తున్నానండి. ముందుగా అయితే చూసారు కదా, సామాన్లన్నీ ఇలా సర్దేసుకున్నాను. మరాఠీ మొగ్గలు అంటారు కదా దీన్ని, పొడుగ్గా ఇలా ఉంటాయి, అవి కొంచెం ఎక్కువే తీసుకున్నానండి. ఇలా ఒక రెండు ద స్పూన్లు ధనియాలు, ఆ జీలకర్ర పువ్వు, స్టార్ పువ్వు, మిరియాలు, తర్వాత లవంగాలు, దాల్చిన చెక్క. ఈ ధనియాలు మాత్రం కొంచెం రెండు స్పూన్లలాగా ఎక్కువే తీసుకున్నాను. జీలకర్ర ఇదిగోండి, మనం ద లవంగాలు అన్నాను కదా, అవి కూడా తీసుకున్నాను. ఇలాచి అవన్నీ కూడా పెట్టుకున్నాను. మనకి ఇది పువ్వు అంటారు కదా, మనకి ఇది అనాస పువ్వు అని అంటాము. బిర్యానీ మసాలాల్లో పువ్వు రెండు రకాలు ఉంటాయి కదండి, ఒకటి స్టార్ పువ్వు, ఇంకోటి అనాస పువ్వు లాగా ఉంటుంది కదా. ఇవన్నీ కూడా ఇలా సర్దేసుకొని ఉంచేసుకున్నానండి. ఇప్పుడు మనం దీన్ని డ్రై రోస్ట్ చేసుకోవాలి. చెప్పాను కదా, ఒక్కసారి చేసి పెట్టేసుకుంటే మనకి ఎన్ని రోజులైనా నిలవ ఉంటుంది. తర్వాత మన ఇంట్లో చేసిన మసాలా స్మెల్ అయినా సరే, ఫ్లేవర్ అయినా సరే మనకి బయటకు దొరకదు. ఇందులో సోంపు కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇందులో మనకి కావాలంటే సోంపు కూడా నేను ఏగిస్తున్నప్పుడు వేసాను. మీకు కావాలంటే వన్ స్పూన్ సోంపు వేసుకోవచ్చు, లేకపోతే సోంపు మనకి ఫ్లేవర్ చాలా బాగుంటుంది, తాలింపులోనే వేసుకోవచ్చు. ఇలా రెడీగా మనం మసాలా చేసి పెట్టుకున్నప్పుడు సోంపు కూడా ఈ దీంతో పాటు వేగించేసుకుని పెట్టేసుకుంటే మనకి గ్రైండ్ చేసుకొని స్టోర్ చేసుకుంటే ఎన్నాళ్ళైనా ఎప్పటికైనా మనం అలా వాడుకోవచ్చు. ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసుకుంటే. నేను చేస్తున్నది పన్నీర్ బిర్యానీ కాబట్టి పన్నీర్ స్లై ముక్కలైతే ఇలా కోసేసుకుని దుంపలు కూడా ఇంకా తీసి పెట్టుకున్నానండి. మీకు కావాలంటే ఏ వెజిటేబుల్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఈరోజు కాకపోతే మాకు పన్నీరు, పొటాటో ఇంట్లో ఉన్న వస్తువులతో, ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్తో ఇలా తయారు చేసుకుంటున్నాను. ఇందులో క్యారెట్, దుంపలు అలా కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూసారు కదా, మనకు కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం జీడిపప్పు, మనకు బిర్యానీ ఆకు అన్నీ కూడాను తాలింపులోకి చేసుకోవడానికి ఇలా పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది దీన్ని డ్రై రోస్ట్ చేయాలన్నాను కదా, ఈ మసాలాలన్నీ డ్రై రోస్ట్ చేయడం కోసం ముందైతే పొయ్యి అయితే వెలిగించుకుంటున్నానండి. ఒక మూకుడైతే పెట్టుకుంటున్నాను. ఇందులో నూనె, నెయ్యి ఏమీ వేయకుండా మనం వేడి దాంట్లో అలా వేడి మూకుడులోనే మనం అలా డ్రై రోస్ట్ చేసేసుకోవాలి. చూసారు కదా, నేను తీసుకున్న మరాఠీ మొగ్గలు అవన్నీ కూడాను ఇందులో వేసుకుంటున్నాను. చెప్తున్నాను కదా, మనకు బయట కొనే గరం మసాలాల్లో మనకి ఫ్లేవర్ బా బాగుండదని అనిపిస్తూ ఉంటుందండి. ఎందుకంటే మన ఇంట్లో ఉన్న గరం మసాలా మసాలాలతోనే తయారు చేసుకున్న గరం మసాలాయే ఫ్లేవర్డ్గా స్మెల్ అది బాగుంటూ, ఇందులో ఎటువంటి ప్రిజర్వేటివ్స్ కూడా మనకు ఉండదు కదండి. మనం న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తోనే మనం ఇలా తయారు చేసి పెట్టుకుంటే మనకి హెల్దీ కూడాను. అందరూ కూడాను మనకు ప్రిజర్వేటివ్స్తోనే మనకి రెడీమేడ్ మసాలాలు అవి దొరుకుతూ ఉంటాయి. కొంచెం ఇది పని అని అనుకున్నా సరేనండి, ఇలాంటి మసాలా పౌడర్ మనం చేసి పెట్టేసుకుంటే మనం కూరల్లోనూ, కర్రీల్లోనూ, మనం ఏదైనా కర్రీ తయారు చేసినప్పుడైనా సరే, మనం ఇలా బిర్యానీలు తయారు చేసినప్పుడైనా ఈ రెడీమేడ్ మసాలా మనం ఒక్కసారి తయారు చేసి పెట్టేసుకుంటే మనం చాలా కర్రీల్లోకి దాంట్లోకి కూడా వాడుకోవచ్చండి. ఇప్పుడు ఇంకా నేను తీసుకున్న ఈ మసాలాలన్నీ కూడా ఇందులో వేసుకుని వేగించేసుకుంటున్నాను. ఇంకో పక్క ఇంకో పొయ్యి కూడా వెలిగించుకున్నానండి. ఈ మసాలాలు వేగినంత లోపల మనం ఏం తయారు చేసుకోవాలి, ఎలా పెట్టుకోవాలని మీకు చూపిస్తాను. ఇప్పుడు నేను పన్నీర్ అన్నాను కదండి, అది పన్నీర్ కొంచెం వేగించుకోవడానికి ఇప్పుడు మూకుడు ఇంకో పక్క అయితే పెట్టేసుకున్నాను. అందులో కొంచెం ఆయిల్ ఇలా వేసుకుంటున్నాను. ఆయిల్ మనం వేసుకొని దాన్ని హీట్ ఎక్కాక పన్నీర్ ముక్కలు మనం వేగించుకోవడానికి నేను ఇంకో పక్క కూడా మూకుడులో ఆయిల్ అది పెట్టుకుని పెట్టేసుకున్నాను. ఇంక ఈలోపు డ్రై రోస్ట్ అన్నాను కదా, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మనకు ఉంటే చాలండి. మనకి మసాలాలు వేడెక్కిపోతే మనకి గ్రైండ్ చేసినప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. ఇంకా నేను తీసుకున్న పన్నీర్ ముక్కలు కూడా వేగించేసుకుంటున్నాను. మనం పచ్చిగా అలా వేసేస్తే పన్నీర్ నాకు పచ్చిగా ఉంటుందని అనిపిస్తూ ఉంటుందండి బిర్యానీల్లోనూ దాంట్లోనూ. అందుకని ఈరోజు పన్నీర్ కూడా బాగా వేగించేసుకుంటున్నాను. అంటే ఎప్పుడు తయారు చేసినా కూడా నేను పన్నీర్ వేగించుకునే తయారు చేసుకుంటాను. ఈరోజు కాకపోతే నేను దుంపలు కూడా వేగించేసుకుందాం అనుకుంటున్నానండి. పన్నీర్ ఏగడంతోనే ఆ నూనెలోనే దుంపలు కూడా వేగించుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పుడు కూడా దుంపలు అలా వేసేయడం వలన నాకేంటో కొంచెం పచ్చివాసన అనిపిస్తూ ఉంటుంది. లేకపోతే లోపల ఉడికినా సరే పైన మనకిప్పుడు ఫ్రైడ్ బిర్యానీ అలాగ అంటూ ఉంటారు కదా, అలాంటిది వెజిటబుల్స్లో మనం ఎందుకు ట్రై చేయకూడదు అనుకుంటే ఈరోజు దుంపలు కూడా ఇంక వేగించుకుందాం అనుకుంటున్నాను. ఇంక ఇప్పుడు నాకు ఇదైతే ఏగిపోయిందండి, మసాలాలు ఏగిపోయి నేను పొయ్యి అయితే ఆర్పేసుకుంటున్నాను. పన్నీర్ కూడా నాకు ఒక పక్క ఏగిపోయింది. ఇప్పుడు పన్నీర్ ముక్కలన్నీ నేను తీసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇదే నూనెలో నేను దుంపలు అన్నాను కదా, అవి కూడా వేసేసుకుంటున్నానండి. ఇంకా చూసారు కదా, ఎప్పుడు కూడా నేను బిర్యానీ చేస్తున్నప్పుడు తాలింపులోను రైస్ ఉడకపెడుతున్నప్పుడే అందులో కూడా దుంపలు కూడా వేసేస్తూ ఉంటాను. కాకపోతే ఈరోజు పన్నీరు కొంచెం వేగించుతున్నప్పుడు దుంపలు కూడా వేగించేద్దాం అనే ఉద్దేశంతో ఇంకా దుంపలు కూడా నేను ఫ్రై చేసేసుకుంటున్నాను. అంటే మనకి మిగతా పనులు అయ్యే లోపల ఇది కూడా ఏగిపోతుంది అన్న ఉద్దేశంతో ఇంకా మూకుడైతే పెట్టేసుకుంటున్నానండి. ఇంత ఇత్తడి మూకుడైతే అదే ఇత్తడి గిన్నె అయితే పెట్టేసుకుంటున్నాను. ఈ ఇత్తడి గిన్నెలో చేయడం వలన కొంచెం దలసరిగా ఉంటుంది, మనకు కొంచెం మాడకుండా వస్తుంది, టేస్ట్ బాగుంటుంది అండ్ హెల్దీ కూడాను. ఇంకా బిర్యానీ ఆకైతే వేసుకుంటున్నానండి. తాలింపుకు పచ్చిమిరపకాయలు అన్నీ కోసుకుని పెట్టుకున్నాను కదా, కరివేపాకు అన్నీ కూడాను. ఇప్పుడు జీడిపప్పు అన్నీ కూడా ఇలా యాడ్ చేసేసుకొని దీన్ని తాలింపు ముందు వేగించేసుకుంటున్నాను. కొంచెం మనం ఉప్పు పసుపు వేసుకుంటే ఎప్పుడైనా సరే మనకు ఉల్లిపాయలు తొందరగా మగ్గుతుంది. తర్వాత మనం బిర్యానీకి కావాల్సినంత ఉప్పు తర్వాతనే యాడ్ చేసుకోవచ్చండి. ఫస్ట్ ఉల్లిపాయలు మగ్గడం కోసం ముందైతే ముందు వేగించేసుకుంటున్నాను, లైట్గా ఫ్రై చేసేసుకుంటున్నాను. జీడిపప్పు వేసుకుంటే మనకి టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇంకా ఒక పక్క దుంపలు ఒక పక్క ఉల్లిపాయలు కూడా నాకు అట్టే టైం ఫ్రై అయిపోతున్నాయండి ఇలాగా. ఇప్పుడు కొంచెం తగినంత ఉల్లిపాయలకి మాత్రం ఉప్పు వేసుకుంటున్నాను, కొంచెం పసుపు వేసుకుంటున్నానండి. ఇప్పుడు మొత్తం దీన్ని బాగా ఇలా ఫ్రై అవనివ్వాలి. ఉల్లిపాయలు ఎక్కువ మనకి ఫ్రై అయినా సరే ఎక్కువ ఇదైనా సరే మళ్ళీ మాకు టేస్ట్ మారిపోయినట్టు ఉంటుందండి. అందుకని కొంచెం సమానంగానే ఫ్రై అవనిచ్చేస్తాం ఎప్పుడూ కూడాను. ఇగోండి కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. ఇందులో కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి, కాకపోతే ఈరోజు నాకు అవైలబుల్గా లేదు. ఇప్పుడు గ్రైండర్ జార్ అయితే తీసుకున్నాను. ఇదైతే నాకు మసాలాలు అన్నీ చల్లారిపోయండి. ఎప్పుడైనా సరే మన వేడి మీద ఉండగా వేయకూడదు కదా గ్రైండరు, అందుకని ఇప్పుడు అన్నీ కూడాను ఇలా షిఫ్ట్ చేసేసుకుని దీన్ని గ్రైండ్ చేసేసుకుని మెత్తటి పౌడర్లా మనం గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ పనులన్నీ అయ్యే లోపల మనకి తాలింపు ఒక పక్క ఏగుతుందండి, ఒక పక్క దుంపలు ఏగుతున్నాయి. దుంపలు మామూలుగానే వేసేసుకోవచ్చండి, కాకపోతే కొంచెం ఫ్రై అవనిస్తే లోపల దాకా కూడా మనకు ఆ పచ్చి వాసన ఉండదు, కొంచెం నీరు నీరులాగా కూడా అనిపి అనిపించదని ఉద్దేశంతో ఈరోజు దుంపలు కూడా ఇలా ఫ్రై చేస్తాను. ఇప్పుడు చూసారు కదా, మసాలా అయితే నాకు రెడీ అయిపోయింది. మనం ఇది రెండు మూడు సార్లకైనా అలా వచ్చేస్తూ ఉంటుందండి, వాడుకోవచ్చు. మనం ఏగించడం మూలాన మనకి ఇది గ్రైండ్ చేయడం కూడా ఈజీగా అయిపోతూ ఉంటుంది, మెత్తటి పౌడర్ మనకి ఈజీగా వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా గ్రైండర్ చేసిన మసాలా అయితే మనం కొంచెం ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసి పెట్టేసుకోవచ్చు. ఇంకా అల్లం వెల్లుల్లిపాయలు అయితే ఇలా వేసేసుకుంటున్నానండి. కొంచెం ఉల్లిపాయలు మగ్గాక మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా నేను ఇప్పుడు కలిపేసుకుంటున్నాను. దీన్ని కూడా బాగా మనం వేగించేసుకోవాలండి. ఇంతకుముందు కూడా లాగ్స్లో నేను పన్నీర్ బిర్యానీ అవన్నీ కూడా ఒక రకంగా నేను చూపించాను కదా, ఇది డిఫరెంట్ అని చెప్పుకోవాలండి. ఈలోగా దుంపలు కూడా నాకు ఒక పక్క ఏగిపోయాయి కదా, దాన్ని ఇలా తీసుకుని ఇందులో కలిపేసుకుంటున్నాను. మనం తీసుకున్న ఈ మసాలాలైనా సరే, ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఈ ఉల్లిపాయలతో పాటు మనం వేసుకుంటున్న వెజిటేబుల్ కూడా మగ్గి ఏగిస్తూ ఉంటే దాని ఫ్లేవర్ దీనికి కూడా పట్టి ఉంటుందండి. ఇప్పుడు నేను తీసుకుని ఏగించుకుని పెట్టుకున్న పన్నీర్ కూడా యాడ్ చేసేసుకుంటున్నాను.
చెప్తున్నాను కదా, ఇందులో క్యారెట్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే మనకి నచ్చిన వెజిటబుల్స్ మనకి హెల్దీ అన్నది బఠానీలు అవి దొరుకుతూ ఉంటాయి, అవి కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను తీసుకున్న రైస్కి ఒక రెండు కప్పులు అయితే తీసుకున్నాను. దానికి ఒక రెండు స్పూన్లు చొప్పున గరం మసాలా యాడ్ చేసుకుంటున్నానండి. మనం ఇంచుమించు రైస్ ఎంత వేస్తామో దానికి ఒక స్పూను లెక్క వేసుకుంటే, అంటే మనకి ఎత్తుగా కొలుచుకుని స్పూన్ మనం వేసుకుంటే మనకి సరిపోతుంది, ఫ్లేవర్ మనకి సరిపోతుంది అని అనిపిస్తూ ఉంటుంది. రైస్ని బట్టి క్వాంటిటీ వేసుకోవచ్చండి, మసాలా ఎక్కువ తక్కువను. ఇవన్నీ కూడా మసాలా అంతా వేగించేసుకుంటున్నాను. ఇప్పుడు బియ్యం అయితే యాడ్ చేసేసుకుంటున్నానండి. ఆల్రెడీ కడిగి నానపెట్టుకున్న బియ్యం. ఇప్పుడు నేను తీసుకున్న వెజిటేబుల్స్, ఉల్లిపాయలు, వీటితో పాటు మసాలా, బియ్యం అన్నీ కూడా ఇలా ఒక్కసారి కలిపేసుకుంటున్నాను. వాటర్ అంతా మనకు కొంచెం కరి ఇదైపోయి మనకి కొంచెం బియ్యం కూడా లైట్గా ఏగితే మనకి టేస్ట్ బాగుంటుంది. నీళ్ళు వేసుకుని కూడా బియ్యం వేసుకోవచ్చండి, కాకపోతే ఈ మెథడ్లో ఇలా తయారు చేస్తున్నాను ఈరోజు. ఇంకా నేను తీసుకున్న రైస్కి తగ్గట్టు ఒకటికి రెండు అయితే వేసేసుకుంటున్నానండి. కొంచెం ఇది మెత్తగా ఉంటేనే బాగుంటుందని అనిపిస్తూ ఉంటుంది. ఒక్కొక్కటి మనకి బాస్మతి రైస్ అయితే కొంచెం పొడుగ్గా ఉంటుంది కదా, అంటే విడదీసినట్టుంటే బాగుంటుంది అని అనిపిస్తూ ఉంటుంది కదా. ఈ బియ్యానికి మాత్రం కొంచెం మెత్తగా ఉంటేనే టేస్ట్ అని అనిపిస్తూ ఉంటుంది. ఇంకా తగినంత ఉప్పు అది వేసుకుని ఇలా కలిపేసుకుంటున్నానండి. ముందైతే మనం హై ఫ్లేమ్లో పెట్టుకుంటాం కదా, అలా పెట్టేసుకుని తర్వాత కొంచెం సన్నమంట చేసుకుని ఇలా మూత పెట్టేసుకుని ఉంచేసుకోవచ్చండి. ఇప్పుడు చూసారు కదా, బిర్యానీ పదే పది నిమిషాల్లో మనం రెడీ చేసేసుకోవచ్చు. రెడీగా మసాలా ఉంటే మనకి ఈజీగా అయిపోతూ ఉంటుంది. కొంచెం పని అని అనుకోకుండా మనం ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా అయితే మనకి హెల్దీ కూడానండి. మన నార్మల్గా బయట దొరుకుతూ ఉంటాయి, అవి తెచ్చి అలా వేసేసుకోవచ్చు. కాకపోతే అవి ప్రిజర్వేటివ్స్ అనుకుంటాము, రకరకాల కెమికల్స్ అనుకుంటాము, ఏం దేంతో తయారు చేస్తారో కూడా మనకు తెలియదండి. ఇదైతే మనకి మన ఇంట్లో ఉన్న వస్తువులతో మనం తయారు చేసుకుంటున్నది కాబట్టి హెల్దీ అండి. మధ్యలో ఒకసారి తీసి మనం అటు ఇటు కలుపుతూ ఉండాలి, అంటే ఒక్క ఐదు నిమిషాలు. తర్వాత ఇలా చూసుకుని మనం పైది కిందకి, కిందది పైకి మనం కలిపితే మసాలా అంతా కూడా మనకి ఈక్వల్గా స్ప్రెడ్ అవుతుంది. దీని మీద బరువు ఏమైనా పెడితే ఆవిరికి ఉడుకుతుందండి, ఎక్కువసేపు మనకి ఆవిరి పోకుండా ఉంటుంది. చూసారు కదా, ఇంకా తీసేసుకుంటున్నాను. అరగంటలో నాకు రెడీ అయిపోయిందండి, ఉడికిపోయింది. పది నిమిషాలు తాలింపుకు పట్టిందండి, అరగంటలో మనకి ఉడికిపోతుంది. కుక్కర్లో పెడితే టూ విజిల్స్ అయితే పెట్టుకోవచ్చు. కాకపోతే నాకు ఎప్పుడు ఇందులో చేసే అలవాటు కాబట్టి నేను ఇందులో ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. వేడివేడి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదండి, ఉల్లిపాయ కూడా మనకి సగం ఉడికి సగం ఉడకకుండా అలాగ మనకి మరీ స్మాష్ అయిపోయినట్టు కాకుండా సమానంగా ఉడికింది. దీన్ని ఉల్లిపాయతో అయినా తినచ్చండి, ఉల్లిపాయ చట్నీతో అయినా తినచ్చు. ఈరోజు ఇంకా ఉల్లిపాయ చట్నీ ఇంకా ఇప్పుడే చేయలేదండి. చట్నీ కోసం అయితే పెరుగు తోడు పెట్టుకుని ఉంచుకున్నాను, ఆ తోడుకోలేదు ఇంకా పెరుగు. దాన్ని ఉల్లిపాయతో కూడా మనం తినచ్చు, టేస్ట్ చూసుకోవచ్చు, అది కూడా బాగుంటుందండి, చట్నీతో కూడా బాగుంటుంది. ఇంకా ఉల్లిపాయ పెరుగు చట్నీ కోసం ఉల్లిపాయలు అయితే కోసేసుకుని పెట్టేసుకున్నాను. దీన్ని టేస్ట్ చూసి చెప్తానండి ఎలా వచ్చిందని. మీరు కూడా ట్రై చేసుకుని నాకు డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి.
వేడి వేడి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. బిర్యానీ మనకి ఎన్నిసార్లు తిన్నా బోర్ కొట్టదని అనిపిస్తూ ఉంటుందండి. ఈ రెసిపీ మాత్రం దేంతో తయారు చేసుకున్నా సరే, ఏ వెజిటేబుల్తో తయారు చేసుకున్నా సరే, ఇందులో మీల్ మేకరు, తర్వాత పొటాటో, తర్వాత మనకి క్యారెట్లు అవి దొరుకుతూ ఉంటాయి, బఠానీలు అవి దొరుకుతూ ఉంటాయి. అన్ని రకాల వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు. మా అత్తగారు అయితే బ్రెడ్ కూడా వేసేవారండి, అది కూడా బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ మసాలా ఇంట్లో చేసుకున్న మసాలాతో తయారు చేసిన మాత్రం నిజంగా టేస్ట్ నెక్స్ట్ లెవెల్ అండి. బిర్యానీలో రకరకాలు ట్రై చేసుకోవచ్చు. అంటే ఒకటి తాలింపులో వేసుకునేటట్టు, తర్వాత ఇంకోటి మామూలుగా వేసుకునేటట్టు అలా కూడా ఉంటాయి. ఇది ఇది కొంచెం స్పెషల్గా అనిపిస్తూ ఉంటుంది, ఎక్కువ మసాలా ఎక్కువ ఫ్లేవర్తో చాలా బాగుంటుందని అనిపిస్తూ ఉంటుంది. మరి మీకేమనిపించిందని డెఫినెట్గా షేర్ చేసుకోండి. చాలా సూపర్గా ఉందండి. చూసారు కదండి, మా రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.